హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెండు ఇల్లులు అయితే అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఆ రెండు ఇల్లులు కూడా ఒకసారి క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే మీ పొలాలు కానీ, మీ సైట్లు కానీ అమ్ముకోవాలి అంటే మాత్రం Guru YouTube TV వారిని సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేస్తాము. అలాగే మీరు మాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. దయచేసి మర్చిపోవద్దు. మీ ప్రాపర్టీని మీరు అమ్ముకోవాలి అంటే మమ్మల్ని సంప్రదించండి, దయచేసి మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఇల్లు వచ్చేసరికి రెండు ఇల్లులు ఫ్రెండ్స్. ఈ రెండు ఇల్లులు కూడా మనకి చాలా ప్రైమ్ లొకాలిటీలో ఉన్నాయి, మంచి ఏరియాలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఫేసింగ్లో వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు ఇవి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు రెండు ఇల్లులు ఫ్రెండ్స్. ఈ రెండు ఇల్లులు కూడా మంచి డిజైన్తో, లోపల బ్యూటిఫుల్ ఇంటీరియర్తో కప్బోర్డ్స్, కార్ పార్కింగు, అలాగే రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద ఓపెన్ కిచెను, దేవుడి గది, పెద్ద హాలు, అలాగే పెద్ద డైనింగ్ హాల్ పెట్టుకోవడానికి కూడా ఉంది. విశాలమైన గదులతో ఈ ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక ఇల్లు వచ్చేసరికి 156 గజాల్లో కట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్తో పాటు కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది DTCP approved layout friends. Approved లేఅవుట్లో అంటే 40 అడుగుల రోడ్డుకి ఆనుకుని డ్రైనేజ్ సదుపాయాలు అన్నీ అందుబాటులో ఉన్న ఏరియాలో అయితే ఈ ఇల్లులు అయితే కట్టడం జరిగింది. మెయిన్ రోడ్డుకి కూడా జస్ట్ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి కూడా ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా. అంత మంచి ఏరియాలో ఈ రెండు ఇల్లులు కట్టడం జరిగింది. చూడండి, అవుట్ సైడ్ కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి చూడండి. మెట్లు కూడా కలర్ఫుల్ మెట్లు. అలాగే ఈ స్పేస్ అంతా విశాలంగా ఉన్నది చూడండి. ఇదంతా కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ 156 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. అలాగే ఇంకొక బిల్డింగ్ దీని పక్కన ఉంది, అది 141 గజంలో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. 2 BHK building ఇది. రేటు కూడా చాలా తక్కువ రేట్లో అయితే దొరుకుతుంది, చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. దయచేసి క్లియర్గా వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈలోగా ఎవరైనా లైక్ చేయకపోతే ఒకే ఒక్క లైక్ చేయండి దయచేసి. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి టేక్వుడ్ సింహద్వారం ఫ్రెండ్స్. అలాగే నార్త్కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఈ చూసేదంతా హాల్ ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న వర్కులు జరుగుతున్నాయి, పెయింటింగ్కి సంబంధించిన వర్కులు అవి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు.
పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేయడం జరిగింది, అది కూడా బాగుంది ఫ్రెండ్స్. పాల్ సీలింగ్ కూడా బాగుంది చూడండి. అదిగో పాల్ సీలింగ్, ఇప్పుడు చూసేది పాల్ సీలింగ్ కూడా, అది కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే డైరెక్ట్ గా కనిపించేది టీవీ యూనిట్ ఏరియా ఫ్రెండ్స్, అది కూడా బాగా బ్యూటిఫుల్ డిజైన్ తో చేయడం జరిగింది ఫ్రెండ్స్. బాగుంది కదా ఇది. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. అలాగే ఈ ఇల్లు మొత్తం చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయవలసిందిగా నేను కోరడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మర్చిపోవద్దు. ఇప్పటి వరకు హాల్ చూసాం కదా, అలాగే డైనింగ్ హాల్లో కూడా చూద్దాము. కప్బోర్డ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఆర్చ్ కింద కట్టి లోపలికి కిచెన్ ప్లస్ ఇది డైనింగ్ హాల్ చూసేది. డైనింగ్ హాల్ కూడా చూడండి ఎంత పెద్ద విశాలంగా కనిపిస్తుందో, చాలా పెద్దది. పైన సీలింగ్ కూడా లైటింగ్లు కానీ అన్ని కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. క్లియర్గా దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇంటి యొక్క విలువ అంతా తెలుస్తుంది. అలాగే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కాబట్టి మీకు క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్, చాలా విశాలంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము, కిచెన్లోకి వెళ్దాము. ఈ కిచెన్ కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. కొత్త కప్బోర్డ్స్, అలాగే మంచి మెటీరియల్ వాడారు friends. It's a branded material వాడడం జరిగింది, అది కూడా మీరు క్లియర్గా గమనించండి. చూడండి ప్రతిదీ తీయడం జరిగింది, అది కూడా చూడండి ఎంత బాగుందో కిచెన్, చాలా విశాలంగా ఇచ్చారు కదా, ఎక్సలెంట్ కిచెన్ కూడా. అలాగే ప్రతి విండోకి కూడా మెస్ డోర్లు అంటే పీవీసీ విండోస్ వేయడం జరిగింది. అలాగే మెస్ డోర్లు ఫ్రెండ్స్, ప్రతి విండో కూడా మెస్ డోర్లు వేయడం జరిగింది. తర్వాత సేఫ్టీ గ్రిల్స్ వేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్ ప్రతి విండోకి. అలాగే ప్రతి గుమ్మానికి కూడా మనకి ఇది బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. కప్బోర్డ్స్కి కూడా మెటీరియల్ బ్రాండెడ్ మెటీరియల్ అంటే యాపిల్ అనే కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ వాడారు ఫ్రెండ్స్. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా మంచి మంచి డిజైన్స్ వాడారు, అవి కూడా ఒకసారి నేను తీయడం జరిగింది వీడియోలో, అది కూడా క్లియర్గా చూడండి. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. ఈ దేవుడి గది కూడా చూడండి విశాలంగా ఉంది. అలాగే ఒక విండో ఇచ్చారు, పైన కలర్ఫుల్ లైట్ ఒకటి ఇవ్వడం జరిగింది. బాగుంది కదా దేవుడి గదిలో పెయింటింగ్స్ కానీ అన్ని బాగున్నాయి, విశాలంగానే ఉంది దేవుడి గది కూడా. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్ గా కట్టారు friends. Super beautiful interior, location మాత్రం ఎక్సలెంట్ లొకేషన్ లో కట్టారు ఇల్లు.
ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వచ్చాం కాబట్టి బెడ్రూమ్లో కప్బోర్డ్స్ కూడా ఎలాగున్నాయో క్లియర్గా చూడండి. పైన పాల్ సీలింగ్ కూడా ఎలాగుందో చూడండి. లైటింగ్స్, బెడ్రూమ్లో లైటింగ్లు కూడా ఎలాగున్నాయో చూడండి. ఇది main bedroom with attached bathroom కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. అలాగే దీనికి సింహద్వారం, బెడ్రూమ్ సింహద్వారం కూడా వాటర్ ప్రూఫ్ డోర్ ఇవ్వడం జరిగింది. పాల్ సీలింగ్ బాగా చేశారు బెడ్రూమ్లో, మంచి డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీనికి విండో కూడా 2 విండోస్ ఇవ్వడం జరిగింది ఈ బెడ్రూమ్లో. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. పైన కూడా బాత్ తయారు చేశారు ఫ్రెండ్స్. అలాగే వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేయడం జరిగింది. విశాలంగా కనిపిస్తుంది చూడండి బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూడడానికి వెళ్ళిపోదాము. ఇంకొక బెడ్రూమ్ కూడా చూశాక మీకు ఇల్లు ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. అలాగే కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి. పెయింట్స్ కూడా ఓవర్ లుకింగ్ పెయింట్స్ వాడలేదు ఫ్రెండ్స్, మంచి పెయింట్స్ వాడారు. ఈజీ లుకింగ్ బాగా ఉండే బాగా ఎక్సలెంట్గా కనిపించే పెయింట్స్ వాడడం జరిగింది. నాకైతే నచ్చినాయి ఫ్రెండ్స్. పెయింటింగ్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓవర్గా కనిపించట్లేదు పెయింట్స్ అయితే. ఈ బెడ్రూమ్లో కూడా బాగుంది పాల్ సీలింగ్ కానీ, విండోస్ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. మెస్ అది దోమలు అవి డస్ట్ అది రాకుండా ఉండటానికి కూడా బాగున్నాయి కదా. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ప్రతి బాత్రూమ్కి కూడా ఏ ఐటమ్ ఉండాలో అన్ని ఐటమ్స్ కూడా బాత్రూంలో ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పైకి కూడా ఒకసారి వెళ్ళి చూసేద్దాము ఫ్రెండ్స్. ఇది 156 గజాలు ఒక ఇల్లు కట్టారు, అది ఈస్ట్ ఫేసింగ్. రెండో బిల్డింగ్ వచ్చేసరికి 141 గజం, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. దీని కాస్ట్ వచ్చేసరికి 55 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం ఉంది. 55 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చు, ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. తర్వాత రెండో బిల్డింగ్ వచ్చేసరికి కూడా 141 గజం, అది కూడా 52 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. రెండు గదులు, రెండు వాటికి అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే హాలు, కిచెన్ మొత్తం అన్ని చూశారు కాబట్టి పైన మెట్లు ఎక్కి, కలర్ఫుల్ మెట్లు ఎక్కి టెర్రస్ మీద కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాము. దయచేసి గమనించండి. ఇది ఎక్కడుందంటే మన పిఠాపురం ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పిఠాపురంలో ఉంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగు. పిఠాపురం కాకినాడ దగ్గరలో పిఠాపురం ఆంధ్రప్రదేశ్. కాకినాడ దగ్గరలో పిఠాపురం ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది గ్రౌండ్ వాటర్. అలాగే మున్సిపాలిటీ వాటర్ కూడా ఏ ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వాటర్ విషయంలో ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు, అంత బాగుంటుంది వాటరు, ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి మెయిన్ రోడ్ బాగా దగ్గర ఫ్రెండ్స్, జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో ఉంది. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే సంప్రదించండి, నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను.